ఏ ఊరు మీది? ఫోన్ కట్ చేయి. ఏ ఊరు?
మాదే మళ్ళా ఫోన్ చేస్తలే ఉండు.
ఏ ఊరు?
మాది కర్నూలన్నా,
కర్నూలు. ఈడ వచ్చి ఊర్లో వచ్చి ఏం చేస్తావు?
కొయ్యరాదరం కదా.
ఇట్లా రోడ్డు బయట వచ్చి చెట్లలో ఎవరు లేకుండా చూసి వేషం వేసుకుంటావు.
మా మేము అటు మంచి మాట చేసి కట్టుకుంటాం అనమాట.
ఆహా, వేషం కట్టుకుంటావు.
కొయ్యరాదం కదా,
వేషం కట్టుకొని జనాల్ని పిచ్చోళ్ళని చేస్తారు.
యాగాలి యాగాలి ఇంటింటికి ఐదు పది ధర ఇచ్చుకుంటా పెద్దన్న.
ధర్మం ఇప్పించుకోరు. నేను డైలీ చూస్తున్నా కదా, ధర్మం ఇప్పించుకునేటోనివి నువ్వు మరి వేషం ఎందుకు వేస్తావు?
నిజంగా
ఇవన్నీ బుక్కులు ఇవన్నీ ఇవన్నీ ఎందుకు కథ చెప్పు.
అవి బుక్కులే సాంపటాలు ఉంటాయి కానీ మేము కొయ్యరాదం కదా, ఊరి బయటకు వచ్చి చేసి కట్టుకుంటాం.
ఒక దిక్కేమో ఆ కొడుకులు క్రిస్టియన్ కొడుకులు, మత మార్పిడి కొడుకులు, ఒక దిక్కేమో మీరు. నీ ఏజ్ ఎంత ఉంటుందిరా?
నాకు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాయి నాకు.
చిన్న పిల్లోని కదా, మరి ఏదైనా పని చేసుకోవచ్చు కదా. ఎందుకు జనాల్ని ఎందుకు పిచ్చోళ్ళని చేసి దింగుతారు? అక్కడ కర్నూలు నుంచి అంత దూరంకి వెళ్ళి వస్తారు అంటే మా మామనార్లు అంత తిక్కపూకల్లా కనిపిస్తారా పబ్లిక్ మీకు?
యాగదా
నాకు అర్థం కాదు. మీరు ఏషాలు వేసుకొని ఏందిరా మీకు?
యాగాలి పెద్దన్న.
ఒక దిక్కేమో చూడండి గైస్, ఇలాంటి వాళ్ళని అసలు నమ్మకండి. ఊర్లలోకి వచ్చి మాయలు మంత్రాలు అనుకుంటా. ఇగో ఇది తీసుకొస్తాడు. ఇదేంది?
అది ఏంటి అది నక్కతోకలే పెద్దన్న.
ఇది ఏంది? ఇది నక్కతోక. సో గైస్ ఇది చూడండి, ఈ నక్కతోక తొక్కిస్తామని చెప్తారు, పదిహేను వందలు రెండు వేలు దింగుతారు. మాకు జరిగింది మా ఇంటి పక్కల. అందుకే సో గైస్ చెప్తున్నా, ఇలాంటి వాళ్ళని నమ్మకండి. నేను ఏమంటున్నా అంటే నువ్వు ఏషాలు వేసుకొని ఇట్లా ఊర్లో తిరగకూడదు, ఏదైనా పని చేసుకోవాలి.
తెలంగాణ కానీ తెలంగాణ కానీ నేను సర్లే
అర్థమవుతుందా? ఇంకోసారి కనిపించిన అనుకో పోలీస్ కంప్లైంట్ చేసి దింగుతా.
సర్లే ఇంకోసారి కనిపించను.
ఒక సైడు ఏసుక్రీస్తు క్రిస్టియన్స్ మత మార్పిడి కొడుకులు ఊర్లోకి వస్తారు, కొట్టి దరి మీద అంతురు వాళ్ళని. మీరేమో ఒక సైడు మీరు ఇది ఏంది అసలు?
సర్లే ఇంకోసారి ఇంకోసారి నీ కంటికి కూడా అంటాను.
నేనేమంటున్నా అంటే ఏదైనా పని చూసుకో.
సర్లే
చూడండి గైస్, ఇగో ఈ బాబుని బాగా చూడండి మీరు. ఇలాంటి వాళ్ళని నమ్మకండి. కుక్కతోక దొక్కిస్తా, నక్కతోక దొక్కిస్తా, ఉటకాయలు విసికి పిచ్చుకుంటా అంటే ఇలా నమ్మి ముడలు కాల్చి వెయ్యి పదిహేను వందలు మనం గుద్ద తెంగించుకొని కూలి చేసుకున్న కష్టం ఈ కొడుకులకి ఇవ్వాలి. ఈ కొడుకులకు పని బాట ఏం లేకుండా లంజపు కేసాలు వేస్తారు, పోతారు. నీ చెప్పడం ఏం రావు నీకు, ఏదో చెప్తావు అంతే.
అంతే అలా.
చెప్తావు, జనాల్ని పిచ్చోళ్ళని చేసి దింగుతావు.
అంటే పిచ్చోడు పిచ్చోడం కాదనమాట,
నీకు ఇప్పుడు ఏం రాదు అంటున్నావు కదా మరి,
రాదు నేను చెప్తాను అనమాట.
ఏం చెప్తావు అంటే ఆ బ్రహ్మ రాసిన రాతనే నువ్వు మారుస్తా.
మా వృత్తి ప్రకారం వస్తాం కదా పెద్దన్న, బ్రహ్మరాశి మేము అంత పెద్ద దేవుడు కాదు కదా.
అందుకే ఏదైనా పని చేసుకో.
కరెక్టే, నేను కూడా నా మంచి గురించి చెప్తున్నావు, నేను ఇట్టా ఉన్నాను అనమాట.
ఇంకోసారి కనిపించినావు అనుకో, నువ్వు మీరు ఇట్లా ఏషాలు వేసుకొని ఇవన్నీ ఏందిరా భయ్ ఇవన్నీ?
కరెక్ట్, నేను ఇట్టా పని.
ಅಪ್ಪ ಅತ್ಯುನ್ನತ ಜಾತಿ ಹುಟ್ಟಿದವನೇ. ಕ್ರಿಶ್ಚಿಯಾನಿಟಿ ಅಂದ್ರೆ ಮತಾಂತರ, ಜಾತಿ ಬಿಟ್ಟು ಜಾತಿಗೆ ಹೋಗೋದಲ್ಲ ಕಣೋ, ದೇವ್ರನ್ನ ನಂಬಿ ಮಾನಸಾಂತರವಾಗೋದು. ಅರ್ಥ ಆಯ್ತಾ? ನಿನ್ನ ಬಾಡಿಯಲ್ಲಿ ಏನಾದರೂ ರಕ್ತ ಕಡಿಮೆ ಆಗಿದ್ರೆ, ರಕ್ತ ಬೇಕು ಅಂತ ಹಾಸ್ಪಿಟ್ಲ್ನಲ್ಲಿ ಅಂದ್ರೆ, ನೀನು ಹೋಗಿ ಯಾವ ಧರ್ಮ ರಕ್ತ, ಯಾವ ಜಾತಿ ರಕ್ತ ಅಂತ ನೋಡ್ತೀಯೇನೋ? ಯಾಕೋ ಧರ್ಮ ಧರ್ಮ ಅಂತ ಸಾಯ್ತೀಯ? ಎಲ್ಲರೂ ಹೋದ್ಮೇಲೆ ಮಣ್ಣಿಗೆ ಹೋಗ್ಬೇಕು, ತಿಳ್ಕೊಳ್ಳೋ.